నా పేరు కొరదల జ్యోతి. మాచర్ల నియోజకవర్గంలో గౌరవనీయులు రాజ్యసభ బీసీ అధినేత ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో బీసీ వర్గానికి మాచర్ల నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలిగా పనిచేయటం జరుగుతుంది. మరి ఈరోజు గుర్రం జాషువా గారి నూట ముప్పయో జయంతి సందర్భంగా ఇక్కడ మేమందరూ సమావేశం చేయటం జరుగుతుంది. మరి గుర్రం జాషువా గారు పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఆయన మరి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు జన్మించడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గుంటూరు జిల్లా వేటపాలెంలో ఆయన జన్మించడం జరిగింది. మరి గొప్ప మరి అట్టారిగిన వర్గాలని, ఎస్సీ ఎస్టీ నిమ్మజాతి వర్గాలకు పేదరికం అనే ఒక ఆయన కలంతో పేదరికాన్ని మరి ప్రపంచం యావత్తు తెలియపరిచిన గొప్ప మహనీయుడు గుర్రం జాషువా. ఆయనకి మంచి మంచి గొప్ప బిరుదులు ఉన్నాయి. పేదరికాన్ని ఆయన కలం ద్వారా మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలియపరిచిన గొప్ప మహనీయుడు గుర్రం జాషువా గారు. ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడానికి మేము చాలా సంతోషిస్తున్నాము. మరి భావితర మరి బాలలకు, పౌరులకి కూడా ఇటువంటి గొప్ప మహనీయుల గురించి మరి ఈ సందర్భంగా కాలేజీస్లో, స్కూళ్ళల్లో మరి ఆయన గొప్ప అత్యున్నతిని తెలియపరిచే విధంగా మరి అధ్యాపకులు కూడా మరి బాల బాలికలకు తెలియపరిచి ఇటువంటి గొప్ప మహనీయులని చైతన్యాన్ని తెలియపరిచే విధంగా అందరూ కూడా ప్రయత్నించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి రాష్ట్ర నాయకులకి, సంఘ నాయకులకి నా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్నలందరికీ కూడా వందనాలు తెలియపరుస్తూ ధన్యవాదాలు తెలియసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ గుర్రం జాషువా గారికి.